షామీర్పేటలోని etela rajender నివాస ప్రాంగణంలో ఏర్పాటు చేసిన Kummara శాలివాహన Prajapathi ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న etela rajender మొదటిగా శాలివాహన చక్రవర్తి చిత్రపటానికి Kummara కుల సంఘ నాయకులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి etela rajender మాట్లాడుతూ భారతదేశాన్ని ఏలిన శకపురుషుడు శాలివాహన చక్రవర్తి Kummara కులస్తుడు కావడం గర్వకారణమని, ఆయన జయంతిని రాజకీయాలకు అతీతంగా ఘనంగా జరుపుకొని ఐక్యతని చాటడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలకి చెందిన కుమ్మరి కుల సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే ఒక సీఎం, ఒక మినిస్టరో, లేకపోతే ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీఓ ఎక్కడన్నా చట్టసభల్లో కుమ్మరి అని పేరు నోటి నుంచి కుమ్మరి లేకపోతే శాలివాహన లేకపోతే Prajapathi అనగానే మా వాళ్ళందరూ కూడా పాపం బట్టలు చెప్పుకొని మొత్తం రోడ్ల మీద పాలాభిషేకాలు చేసే దుస్థితికి వచ్చేసింది. కాబట్టి నేను దయచేసి అన్న సభాముఖంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కుమ్మరి అని చట్టసభల్లో మనకు మన పేరు ఎవరో తీసుకుంటే మనకేం ఒరిగేది లేదు దయచేసి. కానీ ఇంకో మాట వాడుతుంటారు ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క లీడర్ కానీ సినిమాల్లో కానీ కామన్గా మనం కూడా కుండ బద్దలు కొట్టినట్టు అంటాం. కుండ బద్దలు కొట్టినట్టు నేను చెప్తా ఉన్నా, నేను ఇవన్నీ చేస్తా అని చెప్తాడు ప్రతి నాయకుడు. కుండ బద్దలు కొట్టేటువంటి నాయకునికి ఆ కుండ ఏంది, ఆ కుండ పరమార్థం ఏంది, ఆ కుండ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆ కుండ ఎక్కడుంది, ఆ కుండ ఏ వాముల కాగుతుంది, సలసల కాగే వాముల మధ్య మీరు తాగే చల్లని నీటి కోసం మేం వేడిని అనుభవిస్తూ కాపాడినం మానవ జాతిని, చాటినం మా కుల ప్రఖ్యాతిని అని ఎప్పుడు తెలుసుకుంటారు ఈ లీడర్లు అనేటువంటి విషయాన్ని మనందరం క్వశ్చన్ చేయాలి. కాబట్టి మనము స్వల్పికమైనటువంటి మన సూర్యారావు అన్న చాలా మంచి విషయాన్ని మన బయట పెట్టిర్రు. ఈ పథకాలు ఇవన్నీ మన కోసం చేస్తురా, మన కుమ్మరి కులం కోసం చేస్తురా అండి? ఈ పథకాలన్నీ మన బీసీ కులాల కోసం చేస్తురా? కాదు. పథకాలు ఉండాలి, పథకాలు ఉంటే రేపన్నాడు మాకు భవిష్యత్తు ఉంటుంది, రాజకీయ భవిష్యత్తులోకి మేము ముందుకు పోవాలని రాజకీయ పార్టీలన్నీ పథకాలు ప్రకటిస్తున్నాయి. ఏవి ఉచిత పథకాలు, మీరేం పని చేసుకోకూరి, సోమరిపోతులు లెక్క తయారు కాండి, మా మీద ఆధారపడండి అని. ఇవి కాదు మనకు కావాల్సింది. చట్టసభల్లో మా స్థానం ఎంత, చట్టసభల్లో మా వాటా ఎంత, మమ్మల్ని ఎందుకు దూరం పెడతా ఉన్నారు అంటే కేవలం రాజకీయం ఎట్లయిపోయిందంటే అవకాశవాదం అయిపోయింది. ఎవరి అవకాశాల కోసం, ఎవరి ఆశల కోసం వాళ్ళు, కానీ పేదవాళ్ళ ఆశల కోసం, పేదవాళ్ళ ఆశయాల కోసం ఏ మట్టి నుండి అయితే మనం వచ్చినామో ఆ మట్టిలోనే కలిసిపోతాం అనేటువంటి నిజం ఎవరికైతే తెలుసో వాళ్ళే నాయకులుగా రాణిస్తూ ఉన్నారు. దాంట్లో మనం డైరెక్ట్గా చూస్తూ ఉన్నాం. నరేంద్ర మోదీ గారు క్షణం తీరిక లేకుండా ఆయన ఈ దేశ సేవకు అంకితమైనాడు. అట్లాగే etela rajender అన్న గారు కూడా పేదల కోసం పరితపించేటువంటి మనసు, అనుక్షణం పేదల గురించి ఆలోచన. ఎవరైనా వస్తే శంకర్ వస్తేనే నేను కలుస్తా, లేకపోతే ఇంకో మీడియేటర్ వస్తే నేను కలుస్తా, లేకపోతే నా పిఏతో మాట్లాడిపిస్తా, ఇది కాదు రాజేందర్ అన్న నైజం. నేనే మాట్లాడతా, నీకు సమస్య ఉందా ఏంది, నువ్వు వాడికి పో, పోయే వరకు నేను ఎవరికో ఫోన్ చేయించి మాట్లాడేస్తా. అక్కడ పోయే వరకు పనులైనటువంటి సందర్భాలు కూడా మన కులస్తులు నాతో వ్యక్తం చేశారు కొన్ని సందర్భాలు. అన్న, తెలంగాణ రాకముందు ఒక ఉద్యమ టెంట్ ఉండే, తెలంగాణ kummara sangham అనేటువంటి పేరుతోని. అప్పుడు తెలంగాణ ప్రాతిపదికగా మీరు అన్ని సంఘాలను ఆంధ్ర నుంచి కొంచెం డివైడ్ చేసి పెట్టించినప్పుడు అప్పుడు ఒక ఉద్యమ టెంట్ ఉండే. కానీ తెలంగాణ వచ్చినాక దౌర్భాగ్యం ఏంటంటే తొమ్మిది సంవత్సరాల తర్వాత నా కుమ్మరి బిడ్డలు అలమటిస్తున్నారని ఇరవై వేల రూపాయలు ఏదైతే స్కీము సీనన్న చెప్పిండో ఇందాక, ఎనభై వేల లోన్ కోసం ఇరవై వేలు కట్టి రెండు సంవత్సరాలు వెయిట్ చేస్తే వాళ్ళ కన్నీరు చూసినటువంటి మా శివానంద గారు సూర్యాపేట పోయి వాళ్ళ డీటెయిల్స్ అన్ని తెప్పించుకుంటే ఆ ఆ యొక్క ఆక్రోశం నుంచి, ఆ యొక్క విషాదం నుంచి, ఆ యొక్క బాధ నుంచి, ఆ యొక్క కన్నీళ్ళ నుంచి వచ్చినటువంటిది కుమ్మరుల నిరసన దీక్ష. ధర్నా చౌక్ సాక్షిగా విత్ జీవోని మాత్రమే పునరుద్ధరించారు. కానీ ఆ జీవోని అమలు పరిచేటువంటి ఆలోచన లేదన్న ఈ గవర్నమెంట్లకు. కాబట్టి మీరు పార్లమెంటుకు పోయిన తర్వాత దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్గం పైన కూడా రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఉన్నది అది మనం పట్టించుకోకుండా మీ తరపు నుంచి ఒత్తిడి తప్పకుండా ఉండాలని, మా కుమ్మరులకు న్యాయమైనటువంటి వాటా ఏదైతే ఉందో అది దక్కాలని, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, సంక్షేమ పరంగా కానీ అన్ని రకాలుగా మాకు అవసరాలు ఉన్నాయన్న మా ప్రతినిధి మీరే అని భావిస్తా ఉన్నాం. మీరే మా పెద్దన్న పాత్రగా మీరు ముందుండి మా అందరినీ నడిపించాలని మీకు మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కృష్ణ గారు, నరసింహరావు గారు, సూర్యారావు గారు, విక్రమ్ రెడ్డి గారు, నాదం గారు, పెద్దలందరికీ, అన్న పేరుంది స్వామి అన్నకి, శంకర్ అన్నకి, అందరి పేరు పేరున నమస్కారం. నా గురించి నాకంటే ఎక్కువ మీరే చెప్తాను, మరి నేను చెప్పుకునే అక్కర లేదు. బాధ అనిపించే అంశం ఏంటంటే, వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితమే రాజ్యాన్ని నడపడంలో పలాని కులమని ఎక్కడ లేదు. ఎక్కడ ఎవరికి సత్తా ఉంటే ఆ సత్తా ఆధారంగా రాజ్యాలు నడిచినట్టుగా చరిత్ర చెప్తుంది. అందులో వారి జయంత్యుత్సవం నాడు మనం పెట్టుకుంటా ఉన్నాం ఇవాళ. వారి సాహసం, వారు ఆనాడు దేశ రక్షణలో తన సామ్రాజ్యాన్ని విస్తరించడంలో ఎంత గొప్పగా వీరోచితమైనటువంటి పోరాటం చేసిండో, ఎంత గొప్ప పరిపాలన అందించిండో దానికి సజీవ సాక్ష్యంగా ఇప్పటికి కూడా మనకు కరీంనగర్ జిల్లాలో అవి ఆనవాళ్ళు కనపడతా ఉంటాయి. మీ అందరికీ ఒక రెండు విషయాలు మాత్రమే చెప్పే ప్రయత్నం చేస్తా. ఎప్పుడు కూడా అణచివేత గురే వాళ్ళకు అణచివేత గురే వాళ్ళకు పేదరికంలో మగ్గే వాళ్ళకు, కష్టాన్ని నమ్ముకొని బతికే వాళ్ళకు, వాళ్ళకు రాజ్య ఫలాలు అందనప్పుడు, రాజ్యం ఇచ్చే ఫలాలు అందనప్పుడు ఆ ఫలాల కోసం మనం కొట్లాడుతాం. ఆ కొట్లాడే క్రమంలో వచ్చేటి మీరు చెప్తున్నటువంటి ఫెడరేషన్లు. మనం ఫెడరేషన్ రావడానికి కొట్లాడాలి. ఫెడరేషన్లు వచ్చిన తర్వాత నిధులు ఏమని కొట్లాడాలి, నిధులు కేటాయించిన తర్వాత ఖర్చు పెట్టమని కొట్లాడాలి, ఖర్చు పెట్టే డబ్బు సకాలంలో ఖర్చు పెట్టమని కూడా కొట్లాడాలి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే జీవితాంతం పోరాటం గుర్తుపెట్టుకోండి. పోరాటం లేనిది నీ మనుగడ లేదు, పోరాటం లేనిది నీ బతుకు మారదనేది మన జీవిత సత్యం. అది దయచేసి మిమ్మల్ని అందరూ కోరుతున్నా, మన రాత మనమే రాసుకుంటాం, ఇంకో రాయడు. ప్రజాస్వామ్యంలో అది కొనుక్కుంటే దొరికేదా అని పదవులు కొనుక్కుంటే దొరికేదా? అమ్మని దండం పెడితే ఇచ్చేదా? అమ్మ అమ్మిస్తే వచ్చేదా? నాన్నిచ్చి వచ్చేదా? ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి పెట్టే భిక్షనే ఈ పదవి అనే విషయం మనం మర్చిపోవద్దు. మల్కాగిరి పైన భిక్ష పెడితే వస్తుంది. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కో నేను మన శంకరతో కూడా చెప్పిన, అందరికి ఫోన్ అందరికి ఫోన్ చేశాను. నేను నేను మిమ్మల్ని ఒక్కడే కోరుతున్నాను, మనం ఒక కులాన్ని అరవై చేస్తామని అనుకోవట్లే. మనం అనేక రీతులు ఉంటాయి. ఇప్పుడు వారు చెప్పినారు వారికి ఒక ఇండస్ట్రీ ఉంది, వారికి చాలామంది పరిచయాలు ఉంటారు కృష్ణ గారికి, వారు చెప్తారు ఐదు వందల మందికి వెయ్యి మందికి. ఎక్కడికక్కడ మనం పట్టుబట్టి జట్టుకట్టి ఇవాళ ఓటు ఎందుకే అన్నో ఎడ్యుకేట్ చేసి మనం వేసుకోవాలి తప్ప మనం ఎక్కడో ఇళ్ళలు ఉంటే మాత్రం ఆగమైపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మళ్ళీ గదే కాబూలి వాళ్ళ లెక్క అంతా డబ్బులు వాడు కూడా వచ్చి దండకపోయే పరిస్థితి ఉంది. కాబట్టి గద్దల లెక్క తన్నుకపోకుండా చూసేటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి సమాజపరంగా మీరు ఐక్యం చేస్తారు, ఓట్లు వేస్తారు. మన ఇంటి పక్కకు ఉండేటువంటి వాళ్ళకు కూడా పెద్ద మనకు కులాల పరంగా డివిజన్స్ ఉండవు. ఇక్కడ అక్క అని బావ అని పిలుచుకునే సంస్కృతి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి దయచేసి మీ వాడకట్టులో మీ ఫ్యాక్టరీ ఉన్న కాడనో, మీకు పరిచయం ఉన్న కాడనో, నువ్వు ఎక్కడ పనిచేస్తావు అక్కడ ఉన్న కాడనో అందరి చేత ఓట్లు వేయించి మోడీ గారిని నన్ను నిన్ను మనసు ఆశీర్వదించమని చెప్పుకోవచ్చు. సెలవు తీసుకున్నా గందుకే పిలిచిన చెప్పి నమస్కారం.